Praise the Lord. యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికి వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నానండి. దేవుని రాజ్యం, మనము దేవుని రాజ్యంలో ఉండేటువంటి బిడలుగా ఉండాలండి. దేవుడైతే ఆయన కుడి పార్శ్వమున మనల్ని కూర్చొని పెట్టుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. మనము ఈ లోకంలో ఆస్తుల కోసం, అంతస్తుల కోసము, ఈ లోకంలో ఉన్నటువంటి కింద ఉండే వాటి వెతికి మనము దేవుణ్ణి విశ్వసించకుండా ఈ లోకంలో ఆస్తి సంపాదించుకుంటే చాలని అనుకుంటూ ఉన్నాము. లేదండి, మన దేవుని నీతిని రాజ్యాన్ని మనం మనం మొదట వెతికే బిడలుగా ఉండాలి. దేవుని వాక్యం ఒకటి సెలవిస్తుంది, కిందున్న వాటి మొదట వెతకద్దు, పైనున్న వాటి మొదట వెతకండి, నా నీతిని నా రాజ్యాన్ని మొదట వెతకండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో నీతి లేదండి. ఈ లోకంలో మనుషుల్ని బాధ పెడతారు, గాయపరుస్తారు. ఈ లోకంలో చెప్పుడు మాటలు, ఈ లోకంలో మనం చూసుకున్నప్పుడు మోసం చేసేటువంటి లోకం. దేవుడైతే నీతి ఉంటుంది, నిజాయితీ ఉంటుంది, పరిశుద్ధత ఉంటుంది. ఆయన నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. ఈ లోకంలో దేవుడు మనుషుల్ని ఎంతగానో ప్రేమించారు కాబట్టి మనుషుల కోసము తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. తన పరిశుద్ధమైన రక్తంతో మన ప్రతి ఒక్క పాపాలు కడగబడుతున్నాయి. ఆయన గాయాలతో మన ప్రతి ఒక్క భౌతికమైన శరీరాలు స్వస్థత పరిచేదానికి యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారండి. అంత గొప్ప దేవుడిని విశ్వసించకుండా ఈ లోకంలో అన్ని ఫోటోల్లో ఉన్న బొమ్మల్లాగా మన దేవుడు కూడా బొమ్మ అనుకోకుండా, మన దేవుడు జీవం కలిగిన దేవుడు, చనిపోయి తిరిగి లేచిన దేవుడు మనకున్నాడు కాబట్టి మనం ఆయన బిడలుగా ఈ లోకంలో జీవించినట్లుగా ప్రార్థన. మహా పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మా ప్రార్థనని దయతో ఆలకించమని ప్రాధేయపడుతున్నామయ్యా. మేము మీ బిడ్డలుగా, మీ సొత్తుగా, మీ ఆయుధంగా ఈ లోకంలో బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించండి. యేసే, మీ రాజ్యాన్ని మొదట వెతికే గొప్ప శక్తిని దయచేయమని అడుగుచున్నాము. ఈ లోకంలో ఉన్నటువంటి రాజ్యాలు ఉన్నా కూడా అవి మతానికి సంబంధించిన రాజ్యాలు, ఈ లోకంలో ఏది కూడా మోసం చేసేటువంటి రాజ్యాలుగా ఉన్నాయి. యేసే, మీ రాజ్యం అయితే పరిశుద్ధమైన రాజ్యం. యేసే, మేము మీ బిడ్డలుగా ఈ లోకంలో ఈ లోకానికి వేరుగా బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించమని, ఈ లోకంలో శరీరాశికి, నేత్రాశికి, జీవడమ్మానికి మేము లోను కాకుండా మీ వాక్యానుసారంగా బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించమని, ఈ దినకాలపు దేవునితో నింపమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మిక్కిలి వినయం అడుగుచున్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. Have a great day.